నమస్తే, గుడ్ మార్నింగ్. న్యూస్ పేపర్ వార్తలు, వాటిలో ముఖ్యాంశాలు. ముందుగా ఈనాడు పత్రిక. Please like, share and subscribe. లెక్కలేసి కొట్టేశారు. కాకినాడ పోర్ట్ సైజులో వాటాలు గుంజుకున్న కేసులో ఆ ఆడిట్ కంపెనీ విజయసాయిరెడ్డి నామినీయే. పీకేఎఫ్ శ్రీధర్ అండ్ సంతానం ఎల్ఓసికి ఆయనతో అత్యంత సన్నిహిత సంబంధాలు. కుట్రలో భాగంగా సంస్థ స్పెషల్ ఆడిట్ బాధ్యతలు. రాష్ట్ర ప్రభుత్వానికి 965 కోట్లు ఎగవేశారంటూ తప్పుడు నివేదికలు. కేఎస్పీఎల్ వివరణ తిరస్కరణ. 41.12% వాటాల అరబిందో పరమయ్యాక అవే వివరణకు ఆమోదం. ఎగవేత 9.03 కోట్లేని ఆడిట్ నివేదిక. దర్యాప్తులో గుర్తించిన సిఐడి. నిప్పులు చిమ్ముకుంటూ పిఎస్ఎల్వి ప్రయోగం విజయవంతం. కక్షలోకి ప్రోబా 3. సమస్య ఎక్కడుంటే అక్కడికి నేనే వస్తా. ధాన్యం కొనుగోలు ఇబ్బందులపై చంద్రబాబు. తేడా వస్తే అధికారులు, ఉద్యోగుల్ని సహించం. అన్నదాతను అవస్థలు పెట్టే మిల్లర్లపై కఠిన చర్యలు. కలెక్టర్కు ఆదేశాలు ఇచ్చిన ముఖ్యమంత్రి. రాష్ట్రానికి గూగుల్ కృత్రిమ మేధ సహకారం. లోకేష్ సమక్షంలో పత్రాలు మార్చుకుంటున్న గూగుల్ క్లౌడ్ ఇండియా ఉపాధ్యక్షుడు MD Bikram Singh Bedi, AP real time governance కార్యదర్శి సురేష్ కుమార్. విద్య, వైద్య, పారిశ్రామిక రంగాల్లో ఏఐ సేవలు. పౌరసేవలు మరింత సులభతరం మంత్రి లోకేష్. ప్రభుత్వంతో గూగుల్ ప్రతినిధులు కీలక ఒప్పందం. దేవేంద్ర ఫడ్నవీస్ అనే నేను మూడోసారి సీఎంగా ప్రమాణం. కొలువుదీరిన మహారాష్ట్ర ప్రభుత్వం. డిప్యూటీ సీఎంలుగా షిండే, అజిత్. హాజరైన ప్రధాని, పలువురు సీఎంలు. భూములుండి బికారుల్లా కాకినాడ సైజ్ రైతుల అరణ్యరోదన అంతమెప్పుడో. 19 ఏళ్లుగా జీవితాలు నరకప్రాయం. పురాణాల్లో అరణ్యవాసాలు 14 ఏళ్లకైనా పూర్తయ్యాయి. కాకినాడ సైజ్ రైతుల అరణ్య రోదన మాత్రం 19 ఏళ్లైనా తీరట్లేదు. ప్రభుత్వం కనీసం కనికరం కలగట్లేదు. కథ కంచికి చేరట్లేదు. బలవంతంగా ఇచ్చిన వారు కొందరు, భయపడి ఇచ్చిన వారు కొందరు, సగం ఇచ్చిన బాధ్యుడైన వారు ఇంకొందరు, ఇవ్వకుండా పోరాడుతున్న వారు ఎందరో. అనేక కారణాలు ఏవైనా కాకినాడ సైజ్ భూములు కోల్పోయి రైతుల జీవితాలు 19 ఏళ్లుగా కకావికలమైపోయాయి. 2021 నాటికి జీవో 12 ప్రకారం తిరిగి భూమి పొందాల్సిన వందల మంది సామాన్య రైతులు అధికార యంత్రాంగం, సైజ్ యజమాని చుట్టూ నిత్యం తిరుగుతున్నారు. 2006-7 ప్రాంతంలో అప్పటి ప్రభుత్వం ఒత్తిడిని తట్టుకోలేక భూమి ఇచ్చేసిన వారి వేదన చెప్పలేనన్ని కాకుండా ఉంది. ఆధారాలు బయటపెట్టినా ఎందుకు దర్యాప్తు చేయడం లేదు? సౌర విద్యుత్ కొనుగోలు ఒప్పందంపై నిజాలు నిగ్గు తేల్చాలి. రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేసిన ఏపీసీసీ అధ్యక్షురాలు షర్మిల. కేసు దర్యాప్తు చేయాలని అనీసాకు ఫిర్యాదు. తిరుమలలో అన్నప్రసాద వంటశాలల ఆధునీకరణ. టీవీఎస్ మోటార్స్ సహకారంతో ముందుకు. పైలట్ ప్రాజెక్టు కింద ఎంటీఎస్పీని చేపట్టేందుకు సన్నద్ధం.
విశాఖపట్నానికి 4 లక్షల కోట్ల పెట్టుబడులు. జిల్లా నేతలతో చంద్రబాబు. నేడు జీఎస్టీ సదస్సులో పాల్గొననున్న సీఎం. 14 నుంచి సాగునీటి సంఘం ఎన్నికలు. రైతు స్నేహభావం ఉన్నవారు ఎన్నిక కావాలి. జలవనరుల శాఖ మంత్రి రామానాయుడు. విశాఖ ఉక్కుకు రెండేళ్లలో 7,707 కోట్ల నష్టం. సంస్థ భవిష్యత్తును వెంటనే నిర్ణయం తీసుకోవాలి. పార్లమెంట్ స్థాయీ సంఘం సిఫార్సు. గ్రామాల్లో మళ్లీ ఎల్ఈడీ వెలుగులు. గత ప్రభుత్వం భ్రష్టు పట్టించిన ప్రాజెక్టుల కదలిక. పల్లెల్లో అంధకారం సమస్యల పరిష్కారం దిశగా చర్యలు. మోసంతో అధికారంలోకి వచ్చారు. వీళ్లు ప్రజల కోపానికి గురికాక తప్పదు. 6 నెలల్లో ఇంతటి వ్యతిరేకత ఎవరికీ రాలేదు. ఇప్పుడు మనం ప్రజలకు దగ్గరగా ఉండాలి. సామాజిక మాధ్యమాల్లో చురుగ్గా ఉండాలి. పార్టీ నేతలతో వైకాపా అధ్యక్షుడు జగన్. వచ్చే ఏడాది కరెంట్ షాకులుండవు. జనంపై భారం లేకుండా విద్యుత్ సంస్థల నివేదిక. అవసరం 58,868 కోట్లు. ఆదాయం 44,185 కోట్లు. ఏపీఈఆర్సీపై ప్రతిపాదన సమర్పించిన డిస్కామ్లు. రాహుల్పై భాజపా ఎంపీ వ్యాఖ్యలకు లోక్సభలో భగ్గుమన్న కాంగ్రెస్. విదేశీ పెట్టుబడిదారులతో సంబంధం ఆరోపణలపై రగడ. అవినీతి ఎండగడుతున్నందుకే బురదంటూ నిరసన. నినాదాలు రాసిన నల్ల జాకెట్లతో మోదీ అదానీ ఏక్ హై, అదానీ సేఫ్ హై అనే స్టిక్కర్లతో కూడిన నల్ల జాకెట్లతో ఇండియా కూటమి సభ్యులు పార్లమెంట్ ప్రాంగణంలో తొలుత నిరసనలు తెలిపారు. జేపీసీ కోసం డిమాండ్ చేశారు. దీనికి రాహుల్, ప్రియాంక గాంధీ కూడా పాల్గొన్నారు. త్రివర్ణ పతాకం మినహా వేరే బ్యాడ్జీలతో సభకు రాకూడదని స్పీకర్ వారించారు. నిరసన వీడియో ఎక్స్ ద్వారా ప్రియాంక పంచుకుంటూ అదానీ కుంభకోణంపై పార్లమెంట్లో చర్చ జరగాలని ప్రజలు కోరుకుంటే మోదీ సర్కారు మాత్రం పారిపోతుందని విమర్శించారు. ఫ్రాన్స్లో రాజకీయ సంక్షోభం. అవిశ్వాస తీర్మానం ఓడిన ప్రధాని బర్నియర్. కుప్పకూలిన ప్రభుత్వం. బియ్యం అక్రమ రవాణాపై సీఐడీ విచారణ. ఇప్పటికే 1066 కేసులు నమోదు. బాధ్యులపై పీడీ యాక్ట్ ప్రయోగం. మంత్రి నాదెండ్ల మనోహర్ వెల్లడి. కాకినాడ పోర్టు సైజును కొట్టేసిన కేసులో A1 Jagan రెడ్డే. ఎఫ్ఐఆర్లో ఆయన పేరును చేర్చాలి. 2,000 కోట్ల ఆస్తిని 12 కోట్లకు కొట్టేయడం బెదిరించడం కాదా? తెదేపా అధికార ప్రతినిధి ఆనం వెంకటరామనారాయణ రెడ్డి. జగన్ సర్కారు తప్పిదం. వెలిగొండకు జలాలు ఆలస్యం. టనల్ బోరింగ్ మిషన్ బదులు పేలుళ్లు, యంత్రాలతో తవ్వకాలు. మొదటి టనల్ నుంచి రెండో టనల్కు మార్గం. తొలి టనల్ పూర్తయినా నీళ్లివ్వలేని వైనం. తవ్వకాలు మాన్యువల్ ధరలు చెల్లించిన టీబీఎం స్థాయి. గుత్తేదారుకు కోట్ల ధారపోత. కొల్లవంగ వద్దే మట్టి అంతా డంపింగ్. అటవీ పర్యావరణ జలవనరుల శాఖ మౌనముద్ర. బంగారంపై కేంద్ర బ్యాంకుల మోజు. గత నెలలో అత్యధిక కొనుగోలు. అగ్రస్థానంలో ఆర్బీఐ. వైసీపీ మాఫియాపై సిట్. 2 నెలల కిందటే రంగంలోకి విజిలెన్స్. వైసీపీ కబ్జాల అక్రమాలపై ఆరా. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో పరిశీలన. విశాఖ నుంచి అనంత దాకా దారుణాలు. పోర్టులు, డిస్టిలరీలు, ప్రాజెక్టుల కబ్జా. రేషన్ బియ్యం రవాణాపై లోతుగా ఆరా. జిల్లా స్థాయి నేతల ఆగడాలకు అంతే లేదు. ప్రాథమిక ఆధారాలతో సమగ్రంగా నివేదిక. వినీత్ బిజ్రాల్ నేతృత్వంలో సిట్.
కుట్ర పన్ని కాకినాడ పోర్టును కాజేశారు. జగన్ అండ్ కో అధికారిక దందా. కేవీ రావు నుంచి వాటా లాక్కోవడానికి వ్యవస్థలతో బెదిరింపులు. 40 రోజుల్లోనే పోర్టులో విజిలెన్స్ మకం. 40 రోజులు పోర్టులోనే విజిలెన్స్ మకం. పోర్టుల పత్రాల కోసం ఒత్తిళ్లు. లిఖితపూర్వకంగా రాసివ్వాలన్న రావు దొరికిపోతామని భావించి మెరిటైమ్ బోర్డును దించిన జగన్. సీఈఓగా విక్రాంత్ రెడ్డి సన్నిహితుడు. చైనా ఎడిటింగ్ కంపెనీలతో నివేదిక. 994 కోట్లు ఎగ్గొట్టినట్టు కట్టుకథ. దీని ఆధారంగా విక్రాంత్ బెదిరింపులు. అమెరికా నుంచి రప్పించి ఆ సంతకాలు. దందా మూలాలపై సిఐడి. కాకినాడ పోర్టు వాటాల బదిలీ ఎలా జరిగింది? ఈ వ్యవహారంలో ఆనాడు చూసిందెవరు? I&I, IROC, maritime బోర్డులకు సిఐడి లేఖ. కాకినాడ సీపోర్ట్ కార్యాలయానికి సిఐడి బృందం. బాబు, కేవీరావుపై దావా వేస్తా. మళ్లీ అధికారంలోకి రావడం ఖాయం. బాబు అప్పుడు బతికుంటే అరెస్ట్ చేస్తాం సాయిరెడ్డి. సిఐడి కేసులో హైకోర్టు విక్రాంత్ రెడ్డి ముందస్తు బెయిల్ మంజూరుకు వినతి. దర్యాప్తుకు సహకరించేందుకు సిద్ధం. పిటిషన్లో వైవీ సుబ్బారెడ్డి కుమారుడు. ఇస్రో ఖాతాలో మరో హిట్. ప్రోబ్ 3 ఉపగ్రహం ప్రయోగం విజయవంతం. 11 నిమిషాల్లో కక్షలోకి చేరిన SLV-C59. శాస్త్రవేత్తలకు ఇస్రో చైర్మన్ అభినందనలు. ఈ నెలాఖరులో మరో PSLV ప్రయోగం. ఒక రైతు ఇబ్బంది పడకూడదు. గతంలో మాదిరిగా చేస్తే ఉపేక్షించను. అధికారులకు ముఖ్యమంత్రి చంద్రబాబు హెచ్చరిక. గత 5 ఏళ్లలో అన్నదాతలు ఎన్ని బాధలు పడ్డారో చూశాం. అందుకే కొనుగోలు విధానంలో సమూల మార్పులు. అయినా ఎక్కడైనా సమస్య ఉంటే నేను వెళ్తా. 48 గంటల్లో మద్దతు ధర జమ చేయాల్సిందే. బియ్యం స్మగ్లింగ్ అధికారులు, ఉద్యోగులదే బాధ్యత. ధాన్యం కొనుగోలు లోపాలపై సీఎం సమీక్ష. నేటి నుంచి రెవెన్యూ సదస్సులు. 17,000 రెవెన్యూ గ్రామాల్లో 33 రోజుల నిర్వహణ. ప్రజల నుంచి అర్జీల స్వీకరణ. సదస్సులపై వాటిపై చర్చ. ఏపీలో గూగుల్ ఏఐ. రాష్ట్ర ప్రభుత్వంతో IT దిగ్గజం ఒప్పందం. పాఠశాల, కళాశాల విద్యార్థులకు అంతర్జాతీయ స్థాయి నైపుణ్య శిక్షణ. మార్పులకు అనుగుణంగా అవకాశాలు. అత్యాధునిక ఆవిష్కారాలకు సహకారం. కీలక రంగాల్లో ఏఐ సేవలు. లోకేష్ సమక్షంలో ఒప్పందంపై సంతకాలు. చంద్రబాబుతో గూగుల్ ప్రతినిధుల భేటీ. ఇదో గొప్ప ముందడుగని సీఎం హర్షం. విశాఖలో 1,00,000 కోట్లతో గూగుల్ క్లౌడ్. 11న ఒప్పందం. 6 నెలల్లో పనులు ప్రారంభం. విశాఖ మొత్తం 4 లక్షల కోట్ల పెట్టుబడులు. Atchutapuram NTPC green energy plant. నక్కపల్లిలో metal steel plant. Chandrababu. సీఎంగా ఫడ్నవీస్ ప్రమాణం. మహారాష్ట్ర ముఖ్యమంత్రిగా మూడోసారి, డిప్యూటీ సీఎంగా ఏక్నాథ్ షిండే, అజిత్ పవార్లు. ముంబై ఆజాద్ మైదాన్లో ప్రమాణ స్వీకారం కార్యక్రమం. హాజరైన మోదీ, షా, గడ్కరీ, చంద్రబాబు, యోగి, నితీష్, షారుఖ్ ఖాన్, సల్మాన్ ఖాన్, అంబానీ, సచిన్ కూడా. రేపటి నుంచి ఎమ్మెల్యేల ప్రమాణ స్వీకారం. ధాన్యం కొనుగోలులో దళారులొద్దు. రైతులకు అన్ని విధాలా అండగా నిలవాలి. 24-48 గంటల్లో రైతుల ఖాతాల్లోకి నగదు. రేషన్ బియ్యం అక్రమ రవాణాపై నిఘా. దీపం 2లో మరింత ఫోకస్. మంత్రి నాదెండ్ల. జగన్ నీకు సిగ్గుందా? నీ హయాంలోనే వ్యవసాయానికి తాళం వేశావు. రైతులకు 1600 కోట్లు అప్పు పెట్టిన దుర్మార్గుడివి. మిర్చియార్డులో భారీ అవినీతిపై విచారణ పూర్తయింది. నివేదిక అందంగానే బాధ్యులపై చర్యలు. అచ్చెన్న. మార్కెటింగ్ కమిషనరేట్లో ఉన్నతస్థాయి సమీక్ష.
Thank you.